హలో.
హలో,
ఆ!
చెప్పండి.
ఇంతకుముందు కాల్ చేశారమ్మా నాకు.
దేవుడి గురించి యూట్యూబ్లో తప్పు తప్పుగా ఎందుకు పెట్టారు మీరు?
ఏం పేరమ్మా మీ పేరు?
నా పేరు ఏదైతే మీకెందుకండి?
కాదమ్మా. ఆ ఫోటో నీదేనా? వాట్సాప్‌లో ఉన్న ఫోటో నీదేనా?
అవునా? అదే.
ఆహా! ఎందుకు అలా ఇప్పుడు ఏమన్నా ప్రాబ్లమ్ ఉంటే ఫోన్ మాట్లాడాలి గాని, ఆ రకంగా బూతులు తిట్టొచ్చా?
అవును, దేవుడి గురించి తప్పుగా మాట్లాడితే నేను తిడతా. నీకేం తెలుసు మా దేవుడి గురించి మాట్లాడు. ఇప్పుడు నీ దేవుడి గురించి నువ్వు మాట్లాడితే, మేము మాట్లాడితే, నువ్వు ఎన్ని మాటలు మాట్లాడినా మేము ఒప్పుకుంటాం.
హ్మ్. ఇప్పుడు ఇంతకీ కాదు అటెండరా?
అర్థమవుతుందా?
నువ్వు చేసేది అటెండర్ ఉద్యోగమా ఏంటి?
ఏం ఉద్యోగం అయితే నీకెందుకండి?
కాదు, దాంట్లో వచ్చిందిలే.
నా దేవుడి గురించి మాట్లాడితే నాకు కోపం వస్తుంది.
నీ దేవుడి గురించి మాట్లాడితే నీ దేవుడు నన్ను అడుగుతాడమ్మా.
అది చాలా తప్పు.
నీ దేవుడి గురించి ఒక్క నిమిషం.
నువ్వు బాగుపడవు, నువ్వు వచ్చి బాగుపడవు.
నీ దేవుడి గురించి మాట్లాడితే నీ దేవుడు నన్ను అడుగుతాడు వచ్చి, ఏమయ్యా నన్ను ఎందుకు తిడుతున్నావు అని చెప్పి అడుగుతాడు. దేవుడు అడుగుతాడుగా, నీకేం సంబంధం?
మాకంత మేము ఆ దేవుడిని మొక్కుతాం కాబట్టి మాకు రోషం వస్తుంది. నువ్వు వచ్చి కొంచెం మర్యాదగా డీసెంట్ గా నువ్వు మాట్లాడరా.
నీకేం మరి దేవుడు నీకేం చెప్పాడు? శాంతిగా ఉండాలని చెప్పాడు, సహనం కలిగి ఉండాలన్నాడు.
రే రే రే, నువ్వు డీసెంట్ గా మాట్లాడు.
ఉండండి ఒక నిమిషం.
నువ్వు హిందూ స్వామి మొక్కేవాడివే.
ఇనమ్మా, నువ్వు ఒకసారి ఇను. యేసుకి మేకులు సిలువ కొడుతున్నప్పుడు, యేసుకు మేకులు కొడుతున్నప్పుడు కూడా తండ్రి వీరేమి చేయుచున్నారు వీళ్ళకి తెలియట్లేదు అన్నాడు.
హిందూ మతకి చెడ్డ పేరు తెప్పి బాకరా. రే రే రే, వ్యభిచారం చేశా నా కొడక.
ఇది ప్రేమ మతం, శాంతి మతం ఇదేనా?
గాలి మాటలు మాట్లాడావంటే నా కొడక నాలుక తెగ్గొస్తా. దేవుడి గురించి ఇంకోసారి కానీ తప్పు తప్పుగా వ్యవహారాలు చేసావంటే నా కొడక ఎక్కడున్నా కానీ నీ నాలుక కోసేస్తా నేను అడ్డంగా.
అమ్మ నేను అనలేదు యేసు లంజా కొడుకు మేరీ లంజా అని నేను అనలేదు. నేను ఆ మాట అన్న చెప్తున్నాను, నీతోటి అన్ను.
నా కొడక మర్యాద.
యేసు లంజా.
హలో
హలో,
హలో, యూట్యూబ్ లో జీసస్ గురించి తప్పు తప్పుగా మాట్లాడుతుంది మీరేనా?
ఏం మాట్లాడారు?
తప్పు తప్పుగా జీసస్ గురించి పాట పాడేది, దీనులకు నమ్ముటకు, దేవుణ్ణి నమ్ముకుంటే నాశనం అయిపోతారా?
అవును అవును, నేనే పాడింది అది. ఏం బాగాలేదండి?
ఎవరా నువ్వు? నీదే ఊరండి? ఎవరు నువ్వు? నీదే ఊరు?
ఎందుకు?
ఎవరా లంజా కొడక, చెప్పు తీసుకొని కొడతా.
<laughs>
ఆ దేవుణ్ణి పోయి, దేవుణ్ణి జీసస్ని పోయి బూతి మాట్లాడి మాట్లాడతా.
ఇదేనా ఇప్పుడు నీ ప్రేమ మతం?
ఏరా దేవర్స్ నా కొడక, రే కింద నుంచి పైన కోస్తా లంజా కొడక.
ఇదేనా నీ ప్రేమ మతం, శాంతి మతం ఇదేనా?
రే నా కొడక, వచ్చాననుకో నా బట్ట
ఏ నా గుద్దలో దొడతావు వచ్చి లంజా?
నా బట్ట రే
లంజాని నీ అమ్మని తెంగ.
ఎత్తుకుంటే ఎత్తుకుంటా వచ్చి నా కొడక కింద నుంచి పైన కోస్తా లంజా.
లంజాని ఏం మాట్లాడుతున్నావే? నీ అమ్మ మేరీలాగా పెద్ద లంజవే నువ్వు. ఏంటే ఏం బిగుతావే లంజా?
లోపల లంజా బాడుక
నీ అమ్మని తెంగ లంజాని, నీ పూకులో నా మడ్డాని.
లంజా కొడక, అక్కడక్కడ పండుకొని
ఏసు లంజా కొడుకే మేరీ లంజా. మేరీ పరిశుద్ధ ఆత్మతో దెంగించుకున్న లంజాది.
జీసస్ గురించి మాట్లాడాలంటే నా బట్ట కింద నుంచి పైన కోస్తా లంజా కొడక.
మేరీ దెంగించుకుంది వేరే వాడితోటి.
నువ్వు చచ్చిపోయారు దగ్గరపోతుంది రే, నువ్వు నాశనం అయిపోయారు దగ్గరపోతుంది.
మేరీ లంజా, మేరీ వేరెవరితో దెంగించుకుంది, కడుపు చేయించుకున్న లంజది.
నీ కాళ్ళు చేతులు పడిపోయినాక నువ్వు అనుకుంటావా దేవుడే నా బట్ట రే, మొక్కలు మొక్కలు నాశనం అయిపోతా నా బట్ట రే.
నీ బట్ట నా ఆతు, నువ్వు నా ఆతే, నేను నీ బట్ట అయితే నువ్వు నా ఆతు, గుర్తుపెట్టుకో.
ఇంకొకసారి యూట్యూబ్ లో చూసారనుకో దేవుడి గురించి తప్పుగా మాట్లాడేది, నా బట్ట ఎక్కడున్నా నిన్ను ఎత్తుకుంటూ వచ్చి నా కొడక నీ గొడ్డంతో నరికేస్తాను నా బట్ట లంజా కొడక.
నేను నీ బట్ట అయితే నువ్వు నా ఆతు ముఖవే, అర్థమైందా? ఏ నరుకుతావు? నా లవడా నరుకో నీ.